hi Friends, ఇవాల్టి ఈ వీడియోలో Driving License కోసం ఆన్లైన్ లో అమౌంట్ పే చేసి Slot బుక్ చేసుకొని Conform చేసుకున్నాక నిర్ణీత గడువు అయ్యాక లేదా గడువు కంటే ముందు అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయినట్లయితే మనము ఆన్లైన్ లో పే చేసిన అమౌంట్ ని వృధా కాకుండా బుక్ చేసిన అపాయింట్మెంట్ ని మళ్ళీ మనకు అనువైన డేట్ లోకి Reshedule చేసి ఎలా Modify చేసుకోవాలో step by step చెప్పబోతున్నాను. వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో దీనికోసం అప్లై చేయడానికి మన Telugu రాష్ట్రాలలో ప్రత్యేకమైన పోర్టల్ ఉండేది. కానీ ఇప్పుడు అన్ని రాష్ట్రాలకు కలిపి ఒకే పోర్టల్ ని ఆవిష్కరించారు. దానినే Sarathi parivahan అంటారు. ఇప్పుడు ఈ పోర్టల్లోనే నేను మీకు Slot ని ఎలా Modify చేసుకోవాలో చెప్తాను, చివరి వరకు చూడండి. సో మొదటగా మీ ఫోన్ లోని బ్రౌజర్ ని ఓపెన్ చేసి సెర్చ్ లో Sarathi dot Parivahan dot gov dot in అని టైప్ చేస్తే పైన site చూపిస్తుంది, లేదా డైరెక్ట్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, చెక్ చేసుకోండి. సో site ఓపెన్ అయ్యాక పైన మెయిన్ రోలో అపాయింట్మెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేస్తే కింద cancel DL టెస్ట్ Slot అని ఉంటుంది, సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీరు ఇది వరకు లైసెన్స్ కోసం అప్లై చేసినప్పుడు జనరేట్ అయిన అప్లికేషన్ నంబర్ ని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత దాని కింద మీ డేట్ ఆఫ్ బర్త్ ని ఎంటర్ చేయండి. చివరిగా క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు మీ రిజిస్టర్ మొబైల్ కి వచ్చిన ఆరంకెల ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో మనం ప్రీవియస్ బుక్ చేసుకున్న Slot తాలూకు డీటెయిల్స్ చూపిస్తుంది. వెరిఫై చేసుకుని కింద cancel అపాయింట్మెంట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ పాపప్ లో Conform అడుగుతుంది, ఎస్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మనం బుక్ చేసుకున్న Slot సక్సెస్ఫుల్ గా cancel అయినట్టు మెసేజ్ చూపిస్తుంది. ఇప్పుడు మనకు ఫ్రెష్ గా మళ్ళీ అప్లికేషన్ ఎంటర్ చేయకుండానే ఇది వరకు బుక్ చేసుకున్న అప్లికేషన్ నంబర్ నే ఉపయోగించి డైరెక్ట్ గా మళ్ళీ సేమ్ హోమ్ స్క్రీన్ లోకి వెళ్ళాలి. తర్వాత ఇక్కడ మెయిన్ రోలో అపాయింట్మెంట్ ని సెలెక్ట్ చేస్తే లిస్ట్ చూపిస్తుంది. ఇందులోంచి DL టెస్ట్ Slot బుకింగ్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ సేమ్ మళ్ళీ మీ ప్రీవియస్ అప్లికేషన్ నంబర్ ని ఎంటర్ చేయండి. అలాగే దాని కింద డేట్ ఆఫ్ బర్త్ ని ఎంటర్ చేసి చివరిగా క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఫ్రెష్ గా Slot బుక్ చేసుకోవడానికి అడుగుతుంది. కింద ప్రొసీడ్ టు బుక్ Slot ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ Slot అవైలబుల్ ఉన్న డేట్స్ గ్రీన్ కలర్ ఫాంట్ లో కనిపిస్తాయి. మీకు కన్వీనియంట్ గా ఉన్న డేట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు పక్కన Slot టైం చూపిస్తుంది. నచ్చిన టైం ని సెలెక్ట్ చేసి కింద బుక్ Slot ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీ రిజిస్టర్ మొబైల్ కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి Conform టు బుక్ Slot ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మనం Modify చేసిన డేట్ లో మళ్ళీ ఫ్రెష్ గా Slot బుక్ అయి ఇక్కడ చూపిస్తుంది. దీనిని ప్రింట్ తీసుకొని RTO ఆఫీస్ కి వెళ్ళి సబ్మిట్ చేస్తే వన్ వీక్ లో Driving License మీ ఇంటికి వచ్చేస్తుంది. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై హింద్.